అన్నమయ్య జిల్లా రాజంపేటలో టీడీపీ ఓటమి అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం స్థానిక కళ్యాణ మండపంలో నియోజకవర్గ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి అభినందనలు అన్నారు. తాను చిన్న చిన్న కారణాలతో స్వల్ప మెజారిటీతో ఓడిపోయానని అన్నారు. ఇందుకు ఎవరిని నిందించనని, నిందించవద్దని అన్నారు. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి భారీ మెజారిటీతో గెలవడం సంతోషం కలిగించే విషయమని అన్నారు. రాజంపేట నియోజకవర్గ వ్యాప్తంగా భవిష్యత్తులో అన్ని స్థానిక సంస్థల ఎన్నికలలో తాను గెలుపు కోసం కృషి చేస్తానని, పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన్ని టీడీపీ శ్రేణులు గజమాలతో సత్కరించారు. ఈ సమావేశంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు ప్రజలను అడిగినారు. ప్రజలంతా వాళ్ళ పట్టం కట్టారు. ఈరోజు ఈ కొద్ది అతి స్వల్ప మెజార్టీతో మన అసెంబ్లీ నియోజకవర్గంలో దెబ్బతిన్న తెలుగుదేశం పార్టీని నిలబెట్టేదానికి మీరంతా కలిసికట్టుగా ఎవరి మీద కామెంట్లు చేయకుండా, ఎవరిని నిందించకుండా మన పని మనం చేసుకొని పోతే ఖచ్చితంగా మనం తెలుగుదేశం పార్టీ జెండా రాబోయే స్థానిక సంస్థలు ఎగరేయడమే కాకుండా ఎటువంటి ఎన్నికలు వచ్చినా, ఏ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినా, ఏ స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినా, ఏ శాసనసభ ఎన్నికలు వచ్చినా రాజంపేటలో మళ్ళీ తెలుగుదేశం జెండా ఎగరేసి మీ అందరినీ సంతృప్తిపరిచే బాధ్యత తెలుగుదేశం అధిష్టానం దగ్గర నుంచి నా వరకు అందరూ మీకు అండదండగా ఉంటారు. మీరు ఎక్కడా ఏది బాధపడాల్సిన అవసరం లేదు. జరిగిన పొరపాట్లకు కారణాలు విశ్లేషించుకుందాం, తెలుసుకుందాం, అన్నింటినీ సరి చేసుకుందాం. నాకున్నటువంటి కొద్దిపాటి సమయంలో నా వరకు నేను అవిశ్రాంతంగా నేను చేయగలిగినంత చేసినాను.